ఈరోజు దాదాపు ఇదంతా మా జిల్లాయే కదా, జిల్లా సరిహద్దు. మిత్రులారా, రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల బడ్జెట్ ఇవాళ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కష్టకాలంలో, సంక్షోభ కాలంలో ఇటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది చాలా సాహసం, చాలా ప్లాన్ కావాలి, చాలా చాతుర్యంతో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టాలి. ఇప్పుడు ఎవరొచ్చినా సహజంగా ప్రతిపక్షం వాళ్ళు ప్రభుత్వ బడ్జెట్ను విమర్శ చేస్తారు, ప్రభుత్వ బడ్జెట్ వారేమో మా బడ్జెట్ చాలా గొప్పదని అంటారు. నేను ఒక కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యునిగా నేను చాలా విశ్లేషణ చేశా ఇప్పటి వరకు. మేముంటే ఏం చేయగలుగుతాం, లేదా ఇదే సమయంలో kcr గారు ఉంటే ఏం చేయగలుగుతారు, ఇవన్నీ చూసాం. ఎవరున్నా సరే దాదాపు ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పులో ఇంతకంటే చేయటానికంటూ ఏమీ లేదు. అందులో వారు హామీ ఇచ్చిన వాగ్దానాలు కొన్ని ఉన్నాయి. దాంతో కలిపి ఇవాళ వ్యవసాయ రంగానికే డెబ్బై వేల కోట్ల పైన కేటాయించడం అనేది, అంటే రైతు బంధు వస్తుంది, అందులో రుణమాఫీది కానీ రైతు బీమా కానీ ఇవన్నీ కలిపి అది గొప్ప సాహసం. దాంతోపాటు వైద్యానికి, విద్యారంగానికి మేము మేము డిమాండ్ చేసినంత అయితే లేదు. మేము సహజంగా ఒక ఇరవై శాతం అన్నా విద్యారంగానికి ఉండాలని అంటాం, ఒక ఇరవై శాతం పదిహేను నుంచి ఇరవై శాతం వైద్య రంగానికి ఉండాలంటాం. కానీ అంత అవకాశం కనపడలేదు, వాళ్ళు పెట్టలేకపోయారు. భవిష్యత్తులో దాన్ని సరిచేయాల్సినటువంటి ఎట్లా దీని కొద్దిగా ఆర్థిక సౌష్ఠవం వచ్చిన తర్వాత దానివైపు శ్రద్ధ పెట్టి విద్యా వైద్య రంగాలపైన కేటాయింపులను పెంచుకునే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలని నేను కోరుతా ఉన్నాను. అలాగే దాదాపు నాలుగు లక్షల అరవై వేల మంది అంగన్వాడీలు కానీ లేకపోతే సర్వీస్ సెక్టార్లో కానీ నాలుగు లక్షల అరవై వేల మంది ఉన్నారు. అదేవిధంగా అసంఘటిత రంగం అన్నీ కలిపితే ఒక కోటి మంది కోటి మంది ఉంటారు. అందులో వ్యవసాయ కూలీలు, లేకపోతే ఇతర అనేక రంగాల ఆటో వాళ్ళు, హమాలీలు, ఇటువంటి వాళ్ళందరూ వాళ్ళందరికి సంబంధించి దానిపైన కొద్దిగా ఎంఫసైజ్ చేసి వాళ్ళకి ఏదైనా సరే సౌకర్యం కల్పించే విధంగా రాను రేపు రానున్న రోజుల్లో రేపు బడ్జెట్లో కూడా మేము మాట్లాడతాం. ఆ వైపుగా శ్రద్ధ పెట్టి మినిమం వేజ్ అందులో ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అంటే మినిమం వేజ్ పెట్టాలంటే మళ్ళీ కొన్ని వేల కోట్లు కావాలి. అయినా సరే దానికి ఒక కార్పొరేషన్ లాగా అసంఘటిత రంగ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వేరే అప్పులైనా తీసుకుని వచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ అసంఘటిత రంగంలో మీ జర్నలిస్టులు కూడా ఉన్నారని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా అనేక అంశాలకు సంబంధించి ఉన్నదానిలో గత్యంతరం లేని పరిస్థితుల్లో ఉన్నదానిలో బెటర్ బడ్జెట్గా మేము భావిస్తూ ఉన్నాం. ఈ సంక్షోభానికి మూల కారణం గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు. ఈ అప్పులకు సంబంధించి నేను ఒక ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాను. ఈ గవర్నమెంట్ ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పుంటే ఈ అప్పులు దేనికి పెట్టారు, ఎటు అయింది, అవినీతి పాలైనయా? ఆ అప్పులు డబ్బులు తీసుకొచ్చి పప్పు బెల్లాల్లాగా తిన్నారా? లేకపోతే ఏదైనా సరే పెట్టుబడిదారీ ఎక్స్పెండిచర్, మన పెట్టుబడి అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్, పెట్టుబడి వ్యయం కింద ఏమైనా పెట్టారా? పరిశ్రమలకు ఏమైనా పెట్టారా? లేకపోతే ఇంకా రోడ్లు కానీ లేకపోతే భవనాలకు కానీ ఏమైనా పెట్టారా? అది తేలిస్తే మంచిదనేది మా అభిప్రాయం. ఇప్పుడు ఆ అప్పుకి మళ్ళా వడ్డీతో సహా మళ్ళీ నలభై రెండు వేల కోట్లు సంవత్సరానికి కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అందువలన భవిష్యత్తులో అప్పు చేయక తప్పదు. చేసిన అప్పు ఎలా జరుగుతుందనేది మాత్రం దానిపైన అవసరమైతే ఓ షార్ట్ డిస్కషన్ పెట్టి ఆ అప్పులు దేనికి దేనికి పెట్టారు, ఎంత వృధా అయింది. రాజు రా మన రా రాజీవ్ గాంధీ గారు తరచూ చెప్తూ ఉండేవాడు, రూపాయలు పదిహేను పైసలు కూడా అభివృద్ధికి ఖర్చు కావట్లేదని. ఇవాళ రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్లు బడ్జెట్ పెట్టినా ఆ దానికి సంబంధించిన అవశేషాలన్నీ కొనసాగుతూ ఉంటాయి. ఆ విధమైనటువంటి ఆ అతి తక్కువ ఖర్చు అంటే పెట్టిన పెట్టుబడిలో పదిహేను పర్సెంట్ మాత్రమే, పదిహేను పైసలు మాత్రమే ఖర్చు పెట్టే ధోరణి నుంచి బయటపడాలంటే ఈ చేసిన అప్పుల పైన వాళ్ళు ఏదైనా సరే షార్ట్ డిస్కషన్ ఏదో పద్ధతుల్లో విచారణ చేసి వాటిపైన వైట్ పేపర్ ఈ ప్రభుత్వం తీస్తే బాగుంటుందని నేను కోరుకుంటూ, ఉన్నదానిలో బెటర్ బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు వారికి నేను అభినందన తెలియజేస్తూ, మరొకసారి అసంఘటిత రంగం, వ్యవసాయ కూలీలు వాళ్ళపైన శ్రద్ధ పెట్టవలసిందిగా నేను వారిని కోరుతూ, వైద్యానికి విద్యకు కొంత పర్సంటేజ్ పెంచాలని చెప్పి కోరుతూ నేను మీ అందరికీ నమస్కారాలతో.